ఇప్పుడు రాబోయే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
డెఫినెట్గా వైఎస్ఆర్ ప్రభుత్వం రావాలనుకుంటున్నాను.
ఎందుకని వైఎస్ఆర్సీపీ రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు కానీ, అతను చేసిన అభివృద్ధి కానీ, నెక్స్ట్ ప్రతి గ్రామంలో అతను పెట్టిన గ్రామ సచివాలయాలు అవి ఉన్నాయి కదా, అది చాలా మంచి కాన్సెప్ట్ అన్నది. వేరే రాష్ట్రాల్లో కూడా పెట్టాలనుకుంటున్నారు చూడు, వేరే రాష్ట్రాల్లో కూడా పెట్టాలనుకుంటున్నారంటే అది ఎంత మంచిదో మనం అర్థం చేసుకోవాలి. అతను లేకపోతే అవి ఉండవని మాకు అనిపిస్తుంది. అందుకే ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలి.
మరి మీరు మేనిఫెస్టో చూసారు కదా, మీకు అందులో నచ్చిన అంశం ఏంటి?
చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మేనిఫెస్టో పెట్టారు. ఇప్పుడు కూడా సేమ్ అలానే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది, నెరవేర్చగలిగేది, రాష్ట్రానికి ఉపయోగపడేది పెట్టారు కాబట్టి మొత్తం మేనిఫెస్టో అంతా మనకి నచ్చింది.
మేనిఫెస్టోలో భాగంగా రాజధానిల గురించి కూడా జగన్ గారు చెప్పారు. ఆ రాజధానిల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
రాజధాని విశాఖపట్నం రాజధాని అంటే ఆల్రెడీ స్మార్ట్ సిటీల్లో ఒకటి విశాఖపట్నం అన్న. ఇది రాజధానిగా అవడం వల్ల ఏంటంటే గవర్నమెంట్కి కూడా బడ్జెట్ తక్కువ అవుద్ది అనమాట. రాజధానిని కొత్తగా నిర్మించడానికి ఇది కాకుండా కొంచెం బడ్జెట్ అది తక్కువ అయ్యి నెక్స్ట్ రాజధాని కూడా మంచి ఏరియాలో మంచి ప్లేస్లో పెట్టారు కాబట్టి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి, యువతకి కానీ ఎవరికి కానీ అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు అవి పెరుగుతూ ఉంటాయన్న.